హాయ్ అండి, welcome to Rangoli with border channel. ఈరోజు మనము న్యూ ఇయర్ ముగ్గుని నేర్చుకుందాము. ఈ కొత్త సంవత్సరం రోజు ఈ ముగ్గును వేయండి, చాలా బాగుంటుంది. కలర్స్తో వేయండి, చాలా బాగుంటుంది ముగ్గు. సింపుల్గా ఈజీగా ఉంటుంది. అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకుందాము, మధ్య చుక్క 3 వచ్చే వరకు. వీడియోని పూర్తిగా చూసి ముగ్గుని నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరిలో మీకు సైడ్ డిజైన్ని కూడా నేర్పిస్తాను. సైడ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. అందరూ వీడియోని పూర్తిగా చూసి ముగ్గులని నేర్చుకోండి. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గుని కలర్స్తో వేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ముగ్గు. Thank you friends. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ నేర్చుకుందాం. చాలా బ్యూటిఫుల్గా ఉండే సైడ్ డిజైన్ నేర్పిస్తాను, అందరూ నేర్చుకోండి. సైడ్ డిజైన్స్కి కూడా మీరు కలర్లు వేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ముగ్గులు, ముగ్గులతో పాటు సైడ్ డిజైన్స్ కూడా ఉంటాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.